ఆర్ఓ వైసీపీ కార్యకర్తలాగా పనిచేయడం చాలా బాధాకరం. ఎందుకని చెప్తున్నా అంటే ఈ రోజున కొడాలి నాని అప్లికేషన్ తీసుకుని తీసుకోగానే మేము నుంచున్నాం. So that is standing standing procedure. అది అబ్జెక్షన్ అంటే నేను సంతకం పెట్టే తలెత్తకుండా సంతకం పెట్టేసి సంతకం పెట్టడం ముందు నాకు చూపించాలని చెప్పి వన్ సైడ్గా రంకిలేస్తుంది ఆమె ఆర్ఓ. ఖచ్చితంగా మేము ఈసీ కూడా కంప్లైంట్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని అబ్జెక్షన్స్ మాకు ఉన్నాయి, దాన్ని ఎందుకు తీసుకోరు? తప్పేముంది దాంట్లో? Why can't they reply? మేము మేము అడిగిన సింపుల్ క్వశ్చన్, మేము అబ్జెక్షన్ ఉండే దానికి సమాధానం చెప్పమన్నాం. దానికి ఒక అధికార ఆరో పవర్స్ నాకు ఉన్నాయని చెప్పి వైసీపీ కార్యకర్తలకు పనిచేయడం చాలా దురదృష్టం. వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఈ వ్యవస్థలో సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఒక క్లియర్ ఎగ్జాంపుల్. ఇంతమంది మేము వెళ్ళినా సరే బయటికి పంపించేస్తా, మీరు యాక్షన్ తీసుకుంటా, ఇదా? వాళ్ళు ఆయన సబ్మిట్ చేసే తప్పే ఉంది. ఇప్పుడు మాది ఉండే వాళ్ళు సబ్మిట్ చేసాం మేము. దాన్ని we wanted some explanation from them. తీసుకోవచ్చు కదా. సంతకం పెట్టగానే అయిపోయిందంటే ఎట్లా? మేము సైమన్ డే సంతకం పెట్టబోతున్నప్పుడు మేము నుంచున్నాం. That is standing procedure. మేము అబ్జెక్షన్ అని Waiting in objection.
Raising an objection.
మేము పెట్టేశాను అయిపోయిందంటే తల ఎత్తుకుండా తల ఎత్తుతున్నాం. ఎందుకంటే she knows. తల ఉంచుకుని సంతకం పెట్టి మేము నుంచున్నట్టు ఆల్రెడీ మేము నేను ఉన్నాను, తులసి ఉన్నారు, మేము నుంచున్నాం.
సార్, ఏ ఏ అంశాల మీద మీరు
ముందు అయ్యి ఉన్నా లేకపోయినా మాకు అబ్జెక్షన్ ఉంది, హక్కు మాకు రాజ్యాంగం ఇచ్చింది.
రేస్ చేశారు?
నేను ఇమీడియట్గా టైం ప్రకారం సంతకం పెట్టేసి ముందుగా ఇవ్వాలంటే మేము నుంచున్నాం. పెట్టబోతున్నప్పుడు మేము ఇమీడియట్గా అబ్జెక్షన్ నుంచున్నాం. కాదు ఆమె తలెత్తున పైకి ఆమె చూడకపోతే మేమేం చేయం? ఇంత అడ్డగోలుగా వాళ్ళ వైసీపీ ప్రభుత్వం ఈ వ్యవస్థల్ని గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా వాడుకున్నారో ఇవాళ ఆరోను కూడా అదే పద్ధతిలో మేడం ఇంత దుర్మార్గంగా మాట్లాడుతుంది. ఏమన్నా మాట్లాడితే రంకీలేస్తుంది మా మీద. ఎవరు ఏం ఎవరిని చూసుకుని మాట్లాడుతుంది అట్లా? ఏ మాకు మాకు రాజ్యాంగం మా హక్కులు ఇవ్వలేదా? మాకు ఆ రైట్ లేదా నాకు?